నమస్తే, welcome to NEWS 8. రాత్రి కురిసిన వర్షానికి అనంతపురం నగరంలోని రజక నగర్, సోమనాథ్ నగర్ లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. ముంపునకు గురైన ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. నగరంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందన్నారు. గత 5 ఏళ్లలో నడిమి వంకకు రెండు వైపులా ఆక్రమణలు జరిగాయని చెప్పారు. వంకకు ఇరువైపులా సర్వే చేయించి ఆక్రమణదారుల చెర నుండి నడిమి వంకను విముక్తి చేయించేందుకు అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. గత 5 ఏళ్లలో అభివృద్ధి చేసినట్టు వైసీపీ నాయకులు చెప్పారు, కానీ చేసిందేమీ లేదన్నారు. గతంలో భారీ వర్షాలకి అనంతపురంలో చాలా ప్రాంతం ముంపునకు గురైందని, ఈసారి అలాంటి పరిస్థితి రానివ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తెలిపారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రాత్రి కురిసిన భారీ వర్షాల కారణంగా నడివంక పొంగి 46, 47, 48 రజాక్ నగరు, సోమనాథ్ నగరు కాలనీలోకి నీళ్ళు రావడం జరిగింది. అక్కడక్కడ ఇళ్ళల్లోకి కానీ రావడం జరిగింది. పొద్దున్నే అనుకోకుండా నేను ఈ నడివంక వెంబడి పోయినప్పుడు ఈ సంఘటనలన్నీ చూశాను. అప్పుడప్పుడు అధికారులను అప్రమత్తం చేసి మున్సిపల్ కమిషనర్ గారిని అయితే ఏమి, అలాగే ఎంఆర్ఓ గారిని అయితే ఏమి, ఈఈ గారు మొత్తం దగ్గరుండి ఈ వర్క్స్ చేపించాను. ముఖ్యంగా ఈ నడివంక గత ప్రభుత్వంలో ఆక్యుపై జరిగింది. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఈ డివిజన్లు అన్నింటిలోనూ ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి. ముఖ్యంగా ఒక చోట అయితే 5 ఎకరాల ఎంక్రోచ్మెంట్స్ వచ్చింది. వంకనే సైడ్ తిప్పేశారు. అక్కడ దగ్గర ఉండి ఏదైతే ఇంతకుముందు ఎట్లయితే ఉండే పోయేదో దాన్ని పొక్లేన్ పెట్టించేసి వాటర్ అది ఇక్కడ క్లీన్ చేయించడం జరిగింది. అలాగే ఎంఆర్ఓ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్లు అంతా దగ్గరుండి చూసేది. ఇంతకుముందు కానీ గత 2 సంవత్సరాల కింద ఇలాగే జరిగింది. చిన్న వర్షం వస్తానే అనంతపూర్ మునిగిపోయే పరిస్థితి. గత 5 ఏళ్లలో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎక్కడిదక్కడ అనంతపూర్లో వదిలేశారు. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ అయితే ఎక్కడ చూసినా అస్తవ్యస్తం. ఏ కాలనీలో చూసినా కానీ ఈరోజు నీళ్లు కనిపించుకుంటూ వచ్చాయి అనంతపురంలో. ముఖ్యంగా ఏదైతే నడివంకు ఉందో అలాగే మరో వంకు ఉందో రెండు వంకలకి అటు ఇటు ఎంక్రోచ్మెంట్స్ గత 5 ఏళ్లలో భయంకరంగా పెరిగిపోయినాయి. దాన్ని మున్సిపల్ కమిషనర్కి ఆదేశించడం జరిగింది. దాన్ని మొత్తం సర్వే చేపించేసి ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం తీసేయమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాత్రి కురిసిన చిన్న వర్షం మాత్రమే. అలాగే ఈ నడుమంక ఏదైతే ఉందో దాదాపు 5 చెరువుల నీళ్లు మరోలు పారితే ఈ నడుమంకు మీదుగా పోతాయి. 2 ఏళ్ల కిందట అదే పని జరిగింది. ఆ 2 ఏళ్ల కింద వర్షం వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అనంతపురం అంతా మునిగిపోయే పరిస్థితి కనిపించింది. కనీసం ఇప్పుడైనా అధికారులు మేల్కొని ఆ పరిస్థితి రాకూడదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you.